ప్రతి చోట చూడ నీ పలుకే. స్థాపించలేదే తరగుతులు, ప్రతి చోట చూడ నీ పలుకే, ధరింపలేదే ఆయుధం, ధరింపలే ఆయుధం. వశమాయ జనుల హృదయాలు, వశమాయ జనుల హృదయాలు, పశుశాలలో నీవు అవలించినావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు యేసయ్య, పసిబాలుడవు కావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటున్నాడు కదా ఈ రోజున, నేను నీకు తోడై ఉంటాను.
నేను నీకు తోడై తోడైనప్పుడు లోకాన్ని జయించలేని విజయము దేవుడు మనకు విశ్వాసం ద్వారా ఇచ్చాడు.
దేవుడు మనకు తోడైనప్పుడు ఈ లోకాన్నే జయించలేని విజయము దేవుడు మనకు విశ్వాసం ద్వారా ఇచ్చాడు. గట్టిగా స్తోత్రం చెప్తారా?
గట్టిగా స్తోత్రం చెప్తారా?
ఆయన రాక వలన మనం ఏం పొందుకున్నాం, ఆయన వలన మనం ఏం సంపాదించామండి అని అంటే, ఈరోజు భయపడనక్కర్లేని వానిగా, సిగ్గుపడనక్కర్లేని వానిగా, పరమందాసీనుడు అయ్యేటువంటి ఆ సింహాసనం ఎదుట నిత్య జీవముతో మనము దేవుని కృపలో నిలుచుండుటే క్రిస్మస్.
ఆయన రాక వలన మనం ఏం పొందుకున్నాం, ఆయన వలన మనం ఏం సంపాదించామండి అంటే భయపడనక్కర్లేని వానిగా, సిగ్గుపడనక్కర్లేని వానిగా పరమందాసీనుడు అయ్యేటువంటి ఆ సింహాసనం ఎదుట నిత్య జీవముతో మనము దేవుని కృపలో హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన జీవం ఎక్కడుంది అంటే ఆయన జీవము ఆయన కుమారుని యందు ఉన్నది.
ఆయన జీవం ఎక్కడుంది అంటే ఆయన జీవము ఆయన కుమారుని యందు ఉన్నది.
ఎంతొకరు చదివారు ఎవరో వాక్యం.
చదివారు ఎవరో వాక్యం.
ఆయన జీవం ఎక్కడుందట?
ఆయన జీవం ఎక్కడుందట?
ఆయన కుమారుని యందు ఉన్నది.
కుమారుని యందు ఉన్నది.
ఈ కుమారుని అంటే పసిబాలునుగా వచ్చిన దేవుడు, పరమాత్ముడై ఉన్న దేవుడు, పశుశాలలో వెలిసిన దేవుని చూడటానికి ఎవరైతే వెళతారో, ఆయనను దర్శించుకోవడానికి ఎవరైతే వెళతారో వారి జీవితంలో దేవుడు వెలుగును రక్షణ అయి ఉన్నాడు.
కుమారుని అంటే పసిబాలుడుగా వచ్చిన దేవుడు, పరమాత్ముడై ఉన్న దేవుడు, పశుశాలలో వెలిసిన దేవుని చూడడానికి ఎవరైతే వెళతారో, ఆయనను దర్శించుకోవడానికి ఎవరైతే వెళతారో వారి జీవితంలో దేవుడు వెలుగును రక్షణ అయి ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే కనుక, కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనంలో దావీదు అంటాడు కదా, యెహోవా నాకు ఎలా అంట, ఎలా అంట వెలుగును రక్షణ అయి ఉన్నాడు.
27వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే కనుక, గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనంలో దావీదు అంటాడు కదా, యెహోవా నాకు ఎలా అంట, వెలుగును రక్షణ అయి ఉన్నాడు.
అసలు రక్షణ ఎందుకండి మనకి?
అసలు రక్షణ ఎందుకండి మనకి?
నేను ఒక విషయం చెప్పనా?
నేను ఒక విషయం చెప్పనా?
రక్షణ లేని ప్రతి జనము, రక్షణ పొందని ప్రతి మనిషి, రక్షణలోనికి నడిపింపని ప్రతి జాతి దేవుని దగ్గరికి చేరలేడు.
రక్షణ లేని ప్రతి జనము, రక్షణ పొందని ప్రతి మనిషి, రక్షణలోనికి నడిలోనికి ప్రతి జాతి దేవుని దగ్గరికి చేరలేడు.
నేనంటున్న మాట చాలా జాగ్రత్త గ్రహించండి.
మాట చాలా జాగ్రత్త గ్రహించండి.
ఈరోజు ప్రభు అయిన యేసు క్రీస్తు కొరకు అనేక వర్తమానాలు నీ కోసం వినపడుతున్నాయి.
ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు అనేక వర్తమానాలు నీ కోసం వినపడుతున్నాయి.
కానీ నీ జీవితంలో ఇంకనూ సమయాన్నిచ్చి రక్షణ పొందుకోవటం కోసం దేవుడు ఇంకా నీ స్వరాన్ని వినిపిస్తూ, నీ మనసును కదిలిస్తూ, నీ హృదయ ఆలోచనలను తన వశము చేసుకుంటున్నాడంటే అర్థం ఏంటో తెలుసా?
కానీ నీ జీవితంలో ఇంకనూ సమయాన్ని ఇచ్చి రక్షణ పొందుకోవడం కోసం దేవుడు ఇంకా నీ స్వరాన్ని వినిపిస్తూ, నీ మనసును కదిలిస్తూ, నీ హృదయ ఆలోచనను తన వశం చేసుకుంటున్నాడంటే అర్థం ఏంటో తెలుసా?
నిన్ను సంపూర్ణముగా ప్రభువులో దాచుకోవాలని ఉద్దేశం ఆయనకి.
సంపూర్ణంగా ప్రభువులో దాచుకోవాలని ఉద్దేశం ఆయన.
ఈరోజు నువ్వు ఏ పన్నానైనా చేసుకో, ఏ జ్ఞానవంతుడు అయినా అయి ఉండొచ్చు, ఏ పని కలిగిన వాడవైనా ఉండొచ్చు, ఏ జాతి కలిగిన వాడవైనా ఉండొచ్చు, ఏ రంగు కలిగిన వాడవైనా ఉండొచ్చు.
ఈరోజు నువ్వు ఏ పన్నానైనా చేసుకో, ఏ జ్ఞానవంతుడు అయినా ఉండొచ్చు, ఏ పని కలిగిన వాడవైనా ఉండొచ్చు, ఏ జాతి కలిగిన వాడవైనా ఉండొచ్చు, ఏ రంగు కలిగిన వాడవైనా ఉండొచ్చు.
కానీ ప్రభువు లేని దినము, ప్రభువు లేని జీవితము, ప్రభువు లేని రక్షణ, పియ్యముకుండే రక్షణ కంటే దేవుని నమ్ముకున్న వాని రక్షణ గొప్పదండి.
కానీ ప్రభువు లేని దినము, ప్రభువు లేని జీవితము, ప్రభువు లేని రక్షణ, బియ్యముకుండే రక్షణ కంటే దేవుని నమ్ముకున్న వాని రక్షణ.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరికి ఉండే రక్షణ కంటే?
ఎవరికి రక్షణ కంటే విషయం చెప్పనా, ప్రధానమంత్రి ఎవరండి మనకి?
మీకు విషయం చెప్పనా, పిఎం అంటే ప్రధానమంత్రి ఎవరండి మనకి? ఎవరండి?
ఎవరండి?
నరేంద్ర మోడీ గారు, గౌరవమైనటువంటి వ్యక్తి.
నరేంద్ర మోడీ గారు, గౌరవమైనటువంటి వ్యక్తి.
ఆయనను చంపాలంటే ఎవరికి సాధ్యం కాదట.
ఆయన చంపాలంటే ఎవరికి సాధ్యం కాదంట.
ఆయన రక్షణ ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా?
ఆయన రక్షణ ఎంత గొప్పదో, ఆయన వాడే కారు విలువ వందల కోట్ల రూపాయలు.
ఆయన వాడే కారు విలువ కొన్ని వందల కోట్ల రూపాయలు. ఆయనని ఎటు సైడ్ నుంచి చంపాలనుకున్నా విమానాలు సైతం, గన్మ్యాన్లు సైతం, ప్రొటెక్షన్ సైతం, కారు మీద బాంబులు వేసినా కారుకి ఏమవ్వదంట.
ఆయన ఎటు సైడ్ నుంచి చంపాలనుకున్నా విమానాలు సైతం, గన్మ్యాన్లు సైతం, ప్రొటెక్షన్ సైతం, కారు మీద బాంబులు వేసిన కారుకి ఏమవ్వదు.
అర్థమవుతుందన్నమాట?
అర్థమవుతుందన్నమాట.
మనుషులకే ఎంత రక్షణ కల్పించినప్పుడు దేవుడు తన ఆత్మతో నింపిన ప్రభువగు యేసు ఆత్మ నీలో ఉన్నప్పుడు నీ రక్షణ విలువ ఎంత?
మనుషులకే ఎంత రక్షణ కల్పించినప్పుడు దేవుడు తన ఆత్మతో నింపిన ప్రభువు యేసు ఆత్మ నీలో ఉన్నప్పుడు రక్షణ విలువ.
హల్లెలూయా!
హల్లెలూయా.
నీ రక్షణ విలువ ఎంతో ఈరోజు నువ్వు తెలుసుకో.
నీ రక్షణ విలువ ఎంతో ఈరోజు నువ్వు తెలుసుకో.
దావీదు అంటాడు కదా, యెహోవా నాకు వెలుగు.
దావీదు అంటాడు కదా, యెహోవా నాకు వెలుగు.
ఈరోజు నువ్వు ధైర్యంగా చెప్పాలి, ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరూ కూడా జ్ఞానం కలిగిన వారే, కానీ దేవునిని పొందని జ్ఞానం ఎంతైనానో అది వ్యర్థమే.
ఈరోజు నువ్వు ధైర్యంగా చెప్పాలి, మీ అందరూ కూడా జ్ఞానం కలిగిన వారు, కానీ దేవునిని పొందని జ్ఞానం ఎంతైనా అది వ్యర్థమే.
ఒక వ్యక్తి అంటాడు, అయ్యా నా ప్రాణమా తినేయ్, త్రాగేయ్, సుఖించు, సంతోషించు అంటాడు.
ఒక వ్యక్తి అంటాడు, అయ్యా నా ప్రాణమా తినేయ్, త్రాగేయ్, సుఖించు, సంతోషించు అంటాడు.
కానీ దేవుడు ఏమంటాడండి?
కానీ దేవుడు ఏమంటాడండి?
వెర్రివాడా అంటాడు. ఏం వాడా అంటే అతని దృష్టిలో అతడు జ్ఞానవంతుడే, కానీ దేవుని దృష్టిలో అతడు ఎలాంటి వాడు? ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి ఎలాంటిదట? ఈ లోక నీతి దేవుని దృష్టికి మురికితనము, ఈ లోక పరిశుద్ధత దేవుని దృష్టికి కూడా మాలిన్యమైనది. అందుకే నీకు దేవుడు వెలుగై ఉండి నిన్ను రక్షించడానికి దేవుడు వచ్చినాడు ఈ రోజునే క్రిస్మస్ అనేటువంటి ఈ సందర్భంలో. క్రిస్మస్ అంటే ఏదో పాటలు పాడేసి, డ్యాన్స్ చేసేసి, కేకులు కటింగ్ చేసేసి, క్యాండిల్ సర్వీస్ చేసేసి, మైకులు ఎట్టేసి, మోతలు ఎట్టేసి, గొంతులు వేసేస్తే అయిపోదు. దేవుని నువ్వు చేర్చుకున్నావా లేదా? ఇది నా ప్రశ్న. I'm asking you very straight this day. ఎవరైనా కానీ, చిన్న బిడ్డను మొదలుకుని వృద్ధాప్య వయసు వరకు ఎవరున్నా కానీ, I don't care anyone who is there in front of Lord Jesus Christ. ఎవరు ముందైనా కానీ నేను అడిగే ప్రశ్న ఒకటే, ఈ క్రిస్మస్లో నిజంగా నీ హృదయంలో ప్రభు ఉన్నాడా లేదా? కానీ check yourself once again in your heart. నీ మనసులో ఒక్కసారి ప్రశ్నించుకోగలవా? ఈ ప్రశ్న నిన్ను ఎక్కడికి తీసుకెళ్లాలో తెలుసా? ఆ రోజు జ్ఞానులు తార చేత నడిపించబడ్డారు చూసారా, ఆయన ఉండే స్థలానికి నడిపించాలి. హల్లెలూయా. ప్రతి వ్యక్తి జీవితంలో ఆలోచనలు ఎలా మొదలవుతాయి అనుకుంటున్నారు? ప్రతి వ్యక్తి జీవితంలో ఆలోచనలు ఎందుకు చెడ్డవై అవుతాయి అంటారు అనుకుంటున్నారు? ప్రతి వ్యక్తి జీవితంలో వారి ఆలోచనలు దుష్ట సంబంధమైనవి ఎందుకు అవుతాయి అనుకుంటున్నారు? దుష్టుడు వారి మనస్సులను ప్రేరేపించగా, వారి ఆత్మను ప్రేరేపించగా, వారి హృదయాన్ని ప్రేరేపించగా, వారి మనస్సులు కష్టముగా నలిగిపోయి, వారి మనస్సు విరిగి నలిగినదై అయిపోయి ఎవరో చెప్పిన మాటలు వింటారు. కొంతమందిని దేవుడు సాతానుడు ఎలా ప్రేరేపిస్తాడు తెలుసా? ఇంకెందుకు బతికి ఏమి లాభం, ఎవరిని ఉద్ధరిద్దామని, ఎవరి కోసం నువ్వు బతకాలని, ఏం చేద్దామని, ఎలా ఉండాలని సాతాను ఏం చేస్తాడో తెలుసా? మనిషి యొక్క ఆత్మను కృషించిపోయేలా చేస్తాడు. కానీ దేవుని వాక్యము సజీవంగా నిలబెట్టేదిగా చేస్తుంది. హల్లెలూయా. అందుకే లాజరుతో అంటాడు, ఏమంటాడు ఆయన? లాజరు ఎక్కడికి రావాలి నువ్వు? బయటికి రా. దేని నుండి బయటికి రా? ఈరోజు దేవుడు నీకు వెలుగై ఉన్నప్పుడు అంధకార స్థలంలో నుండి బయటికి రా. నీ పాపాన్ని నుండి వదిలిపెట్టేసి బయటికి రా. నీకున్న ఆలోచనలు విడిచిపెట్టేసి బయటికి రా. దేవుడు నీకు సహాయం చేస్తానని చెప్పాడే. మన అంధకార సంబంధమైనటువంటి వాటిలో నుండి తొలగించి మనల్ని వెలుగు సంబంధులుగా చేయటమే ప్రభువు యొక్క రక్షణ అయి ఉన్నది. హల్లెలూయా. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా భక్తుడైనటువంటి పౌలు అంటున్నాడు కదా. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం ఒకసారి తెరచి చూద్దాం. ఆయన మనలను అంధకార సంబంధమైన తాను ప్రేమించిన తన కుమారుని యొక్క ఏ నివాసులుగా అండి? రాజ్య నివాసులు. మర్చిపోకండి, ఈరోజు మనం ఈ భూలోకానికి మాత్రమే సరితూగేవారం కాదు, ఈ భూలోకానికి మాత్రమే పరిమితి చెందిన వాళ్ళం కాదు. ఒక మాట ఉంటుంది, పుట్టినవాడు భలే వస్తుంది. వెళ్తూ ఉంటారు కదా, ఏమని పెద్ద పెద్ద వాళ్ళు చచ్చిపోయినప్పుడు ఏమంటారు? మా వాళ్ళు చచ్చిపోతే ఏమంటారు? శవం అంటారు. ఆ పెద్ద పెద్ద వాళ్ళు చచ్చిపోతే పెద్ద పెద్ద పదాలు మాట్లాడతారు, పార్థివ దేహము, మృతదేహము అని మాట్లాడుతూ అక్కడ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది బ్యాక్గ్రౌండ్లో, ఏమని? పుట్టినవాడు గిట్టక మానుడు అంటది. ఎంత చక్కగా అంటారో. కానీ మరణం ఒక వ్యక్తిని ప్రశ్నిస్తే ఆ వ్యక్తిలో జీవం ఉండకపోతే, ఏ జీవం అండి? ఏ జీవం అంటారు? మనకి ఏ జీవం ఉన్నదంటే యేసుక్రీస్తులో. గట్టిగా చెప్పండి ఒకసారి. ఆ మనిషిలో నిత్య జీవం ఉండకపోతే మరణం పలకరిస్తుంది. ఆ మనిషిలో నిత్య జీవం ఉంటే శరీరం ఉండిపోయినా మన యొక్క ఆత్మ మాత్రం దేవుని సన్నిధికి చేరుకుంటుంది. దేవునికి స్తోత్రం కలుగునక. చదివిన లేఖన భాగంలో ఏమని రాసి ఉందట? మరలా ఒకసారి చదువుతారా ప్రియమైన సిస్టర్? అధికారం నుండి విడుదల చేసి తాను ప్రేమించిన కుమారుని యొక్క ఏ రాజ్య నివాసులండి? మనం ఒక రాజ్యానికి వారసులం. మనం ఈరోజు మన భారతదేశస్తులం, లేకపోతే పలానా ఈ గ్రామానికి చెందిన వాళ్ళం అని మనం చెప్పుకోవడంలో తప్పులేదు. కానీ యేసుక్రీస్తు యొక్క జన్మము వెనకాలన్న రహస్యం ఏంటో తెలుసా? ఆయన అక్కడున్నవాడు ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటో తెలుసా? మనం ఈ లోక నివాసులుగా ఉండకూడదు, మరణాంధకారంలోనికి వెళ్ళిపోయేవారుగా ఉండకూడదు, మన జీవితం అంతమైపోయేదిగా ఉండకూడదు, అంతము లేని రాజ్యముకై వెళ్ళాలి. దేవునికి మహిమ కలుగునుగాక. మన కన్నులు దేవుని వైపు చూడాలి. జ్ఞానులు వచ్చి అంటారు కదా, ఆ పశువుల శాలలోనికి వెళ్ళి ఆయనను పూజించంట. తమ పెట్టెలు విప్పి ఏమేమి సమర్పించారట?
ఏం సమర్పించారట? బంగారం శ్రేష్టమైనదే, బోళం శ్రేష్టమైనదే, ఇంకా సాంబ్రాణి ఒక సువాసననిచ్చేదే. ఎందుకు ఇచ్చారు అంటే వారు తమ జీవితంలో ఉన్నతమైన వాడిని చేరుకున్నారు గనుక. ఈ రోజున యవనస్తులు చాలామంది నేను ఇంతాక వచ్చినప్పుడు చాలా చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. జీవనే కానివ్వండి, విద్యాసాగరే కానివ్వండి, కొంతమంది పేర్లు నాకు అంత ఐడియా లేదు. బట్ అక్కడ కూర్చున్న ప్రతి యవనస్తుడు, పెద్దవాళ్ళ సహితము కూడా వాళ్ళు శక్తి కొలది వారు ప్రయత్నిస్తూ ముందుకెళ్తుంటే, నేను ఆ కాలంలో ప్రభు సన్నిధిలో పరిగెట్టడానికి ఉద్దేశించిన వాడనే నా మెట్టు ఎలా వేశానో వాళ్ళలో నన్ను చూసుకున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు యవనస్తులు ఎవరైతే ప్రభు కోసం నిలబడతారో, ప్రభు పనులు చేయటానికి ఉంటారో, మీ జీవితంలో దేవుడు గొప్ప ఆశీర్వాదం ఉంచుతాడు. నేను చెప్తున్నాను, ఈ రోజున దేవుని సంఘములో నాటబడిన ప్రతి యవనస్తుడు ఎలా ఉంటాడో తెలుసా? కదిలించలేని గొప్ప స్తంభం అవుతాడు. హల్లెలూయా. దేవుని రాజ్యానికి వారసులయ్యేవారు ఏం చేయాలంటే దేవుని పని కొరకు పూనుకోవాలి. చక్కగా వాళ్ళందరూ ఈ సెట్టింగ్, ఆ లైటింగ్, ఎందుకురా ఇంత ఆనందం, ఎందుకురా ఏంట్రా మీకు వచ్చేది నష్టమో కష్టమో లేకపోతే ఏదో అది ఇదంటే వాళ్ళు ఏం చెప్తారు? మా క్రిస్మస్ అంటే మేము ఘనంగా చేసుకోవాలంతే, మా దేవుని కోసం మేము ఎంతకంటే కష్టపడే భాగ్యం ఉందండి ఈరోజు మనకి. బ్రతికాం, దేవుని ఆత్మ ఇచ్చాడు, ఏదో కొంచెం పని చేసుకుంటున్నాం, ఏదో జీతం వస్తుంది, కుటుంబాన్ని నడిపించుకుంటున్నాం. ఇదే జీవితం కాదు. నీవు చూడని అద్భుతాలు దేవుడు నీ పట్ల చేస్తాడు. హల్లెలూయా అంటున్నాడు కదా దావీదు, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు. ఎవరు మనకు వెలుగట? దేవుడే మనకు వెలుగు. దేవుడు మనకు వెలుగైనప్పుడు ఏముంటుందో తెలుసా? మనలో ఉన్న చీకటి పోయి దేవుని యొక్క గొప్ప మహిమ నింపబడతాం. మనలో ఉండేది ఏం పోతుందట? చీకటి పోతుంది. చీకటి ఎందుకు ఉంటుందంటే మన జీవితాలలో ఈ లోకం అంతా ఏం చూపిస్తుంది అంటే అపవిత్రతనే చూపిస్తుంది. అపవిత్రత ఏం చేస్తుంది తెలుసా? మన కన్నుల ద్వారా లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. మన మనసు ఏం చేస్తుంది తెలుసా? దానిని ఆహ్వానించలేక, మింగలేక దాని శరీరంలో ఉండేటువంటి ప్రతి అణు అణువులోనికి ఆ యొక్క అపవిత్రత ఏదైతే ఉందో అది చీకటిగా మారిపోతుంది. చీకటి అయిపోయి ఉండి వారి జీవితం అంతా ఏమవుతుందంటే చూస్తారు కానీ గ్రహించలేరు. దానిని అనుభవించాలనుకుంటారు కానీ వానిలో ఉన్న చీకటి తొలగిపోకుండా ఏమాత్రము దేవుణ్ణి వాడు ఇష్టపడలేడు. ఈరోజు దేవుడు చెప్తున్నాడు కదా, ఎవరైతే పరిపూర్ణమైన మనస్సు కలిగిన వారై ఆయనను మనస్సారా హృదయపూర్వకంగా మనస్సులో నింపుకుని ఆరాధిస్తారో దేవుడు వారికి వెలుగును రక్షణ అయి. ఈ రోజున మరణాంధకార సంబంధమైన పరిస్థితుల్లో మనం ఉంటే ఈరోజు దేవుని వెలుగు నీ మీద ఉదయిస్తుంది. లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద. ఈరోజు దేవుని మహిమ మన మీద ఉదయిస్తుంది. ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలను, నా ఆఫీసులో కానీ నేను నివసించే ప్రదేశాల్లో కానీ ఏంటయ్యా నీ గొప్పతనం అంటే దేవుడే నా ధైర్యం. ఇంకేం కావాలి నాకు? ఎవరు నా ధైర్యం అండి? దేవుడే. ఎవడో మనిషి కాదు నాకు ధైర్యం, ఏదో డబ్బు కాదు నా ధైర్యం, ఏదో జ్ఞానం కాదు నా ధైర్యం, నాలో ఉన్న గొప్పతనం నాకు కాదు ధైర్యం. నేను చిరకాలము నేను పూజించే దేవుడే నాకు. ఈరోజు చెప్తున్నాను, దేని మీద ఆధారపడినా వాడు దానిని బట్టే కూలిపోతాడు.
కానీ ఒక్కసారి ప్రభువుకు మన మనసునిచ్చామా, మనం నిలబెట్టడానికే ప్రభు కృషి చేస్తాడు. హల్లెలూయా. దావీదు దేని బట్టి ధైర్యంగా వెళ్ళాడు గొల్యాతు మీద కంటే? ఆడెంత ఉంటాడు, ఆడెంత ఉంటాడు, ఎంత ఉంటాడు ఆయన కొట్టలేడు. నిజంగా వాడి బలం సరిపోదు. కానీ యుద్ధము, ధైర్యము, బలము, మహిమ, వెలుగు మన యేసయ్యకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈరోజు నేను చెప్పే మాట అదే. ఈరోజు నీ ధైర్యం నీ దేవుడైతే, నీ బలం నీ దేవుడైతే, నీకు రక్షణ ఇచ్చే దేవుడు నీ వెనకాలుంటే సైన్య సమూహములను సైతం దాటగలవు. హల్లెలూయా. ఏ సైన్య సమూహములను? శత్రువులు ఎదిరించగలిగే సైన్య సమూహము దేవుడు దాటించగలడండి. యెహోషువ అంటాడు కదా, మీరు ఎవరిని సేవించినా సేవించకపోయినా నేను నా ఇంటి వారు. ఆ ధైర్యం అతనిలో ఉన్నది కనుక, ఆ విశ్వాసం అతనిని నిలబెట్టింది కనుక దేవుడు అడ్డుగా ఉన్న యెరికో గోడలను పట్టాపంచలు చేసేసాడు అంతే. ఈరోజు నేను అంటాను, నీలో ఉన్న ప్రతి శ్రమకు, నీ నిందకు, నీ అవమానముకు, నీ అవమానపరిచే ప్రతి శోధనకు నీ విశ్వాసం ద్వారా ప్రభు ఇచ్చే మహిమను నువ్వు పొందుకోగలిగితే దేవుడు నీ పక్షముగా వ్యాజ్యమాడే కృపను ఆయన ఇస్తాడు. హల్లెలూయా. ఈరోజు మరణాంధకార సంబంధమైనటువంటి అధికారంలో మనం లేము. యేసు ప్రభు మన లోనికి రావటం వలన మన లోపల ఉన్న దేవుడు మనలను ఎటు నడిపించాలో అటు నడిపిస్తూ ఉంటాడు. ఈరోజున ఇక్కడ అనేకమైన ప్రజలుగా ఉన్నారు. చాలామంది దేవుణ్ణి తెలిసిన సంపూర్ణంగా విశ్వసించలేని మనసులు చాలా మందికి ఉన్నాయి. నేను ముగించేస్తాను ఇంకొక 5 నిమిషాల్లో. ఈరోజున మన మనస్సులు ఏదైతే ఉన్నాయో, మనసులో ఉన్న ప్రతి విషయాన్ని దేవుని దగ్గర చెప్పగలిగితే, మనసులో ఉన్న ప్రతి అవమానాన్ని, అనుమానాన్ని, కష్టాన్ని, నష్టాన్ని, శ్రమను, ఓర్పును, నిందను, ప్రతి విషయాన్ని దేవుని దగ్గర చెప్పగలిగితే దేవుడు అంటాడు కదా, నా శాంతినే నేను మీకు ఇచ్చుచున్నాను. ఎవరి శాంతి అండి? దేవుని శాంతి ఎంత గొప్పదో తెలుసా? చాలామంది డబ్బున్న వాళ్ళ గురించి ఒక మాట చెప్తాను. డబ్బున్న వాళ్ళు తక్కువ చేసి మాట్లాడట్లా. వాడు దేవుని మీద ఆధారపడక డబ్బుని ఆధారం చేసుకుని బ్రతికే వాళ్ళ కోసం చెప్తున్నా. ఏంటంటే వాళ్ళు అంటారు, చాలామంది అన్నారు నాతో ఈ మాట, ఎంత సంపాదించిన ఏముంది, తినటానికి రుణం లేదట. ఏమి లేదట? తినటానికి ఏమి లేదట, మనసుకు నెమ్మది లేదు, శాంతి లేదు. ఎందుకంటున్నారండి ఈ మాట? మీరు ఎలా చిటికేస్తే బోళ్ళు వస్తాయి కదా, మీరు ఎలా అంటే బోళ్ళు వస్తాయి కదా, మీ దగ్గరికి వస్తాయి. కానీ నేను అది తృప్తిగా తీసుకోలేను. బిల్లలు మింగినా నేను నా జీవితాన్ని సరిగా చూసుకోలేను. డబ్బున్నా దాన్ని నా ఆరోగ్యాన్ని నయం చేసుకోలేను. నేను అంటాను, దేవుని కృప లేకుండా నువ్వు లక్షలు ఖర్చు పెట్టినా నీ ఆరోగ్యం నీకు తిరిగి రాదు. కానీ దేవుని కృప నీ మీద ఉంటే నయం కాని రోగం రూపాయితో కూడా ఆయన నయం చేయగలడు. హల్లెలూయా. చాలామంది సాక్ష్యాలు చెప్తారు. ఏంటయ్యే సాక్ష్యం అంటే, ఆ సాక్ష్యం, ఆ కృప, ఆ మహిమ, ఆ దీవెన, ఆ ప్రభావం కొంతమందికే దొరుకుద్ది. ఎలా దొరుకుద్ది? ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ వెళ్ళి ఏం పట్టుకుందట?
ఏం పట్టుకుందండి? వస్త్రాన్ని పట్టుకుంటే వైద్యుల చేత కానిది, ఎన్నో తిప్పల చేత కానిది, మొత్తం డబ్బు అంతా ఖర్చు పెట్టినా సరే జరగనిది ఆయనను పట్టుకుంటే వచ్చేసింది అంతే. గట్టిగా స్తోత్రం చెప్తారా? ఈరోజు నేను అంటాను, నువ్వు కలిగిన దేవుని నువ్వు పట్టుకోవాలి. నువ్వు కలిగిన యేసయ్యను నువ్వు పట్టుకుని బ్రతిమలాడాలి. మనం ఎప్పుడైతే మన చేతులు నెత్తి దేవునికి, మన యొక్క హృదయాలను మన చేతులను దేవునికి ఇస్తామో, మన జీవితాల్లో కూడా దేవుడు ఆయన హస్తముల ద్వారా నింపిన సమస్తము కూడా ఓటి కొండ అయినను సరే నిండిపోయిన కొండగా దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒక్కసారి. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచండి ఒకసారి. ఈ రోజున దేవుడు మనకి ఏమై ఉన్నాడు అంటే వెలుగును రక్షణ అయి ఉన్నాడు. ఈ రోజున దేవుడు మనకి ఏమై ఉన్నాడు అంటే మన కొరకే ఆకాశంలో ఉండేటువంటి పరలోకాన్ని ఉండేటువంటి ఆ సింహాసనాన్ని విడిచిపెట్టి మానవులమైన నీ కొరకు దిగి వచ్చినటువంటి వేళ విశేషమే క్రిస్మస్. ఇంకంతకంటే ఏం కాదు. ఏంటయ్యా నువ్వు ఎంత ప్రేమ ఏంటయ్యా, మా కోసం, నాలో ఉన్నదాన్ని తొలగించడం కోసం, నాలో జీవించడం కోసం, నన్ను సన్మార్గంలో నడిపించడం కోసం, నాకు లేమి కలగకుండా ఉండటం కోసం, నాలో ప్రతి విషయాన్ని నీవుగా ఎంతగానో మేలు చేయను ఉద్దేశించిన వాడవై ఉండి ఎక్కడ వదిలిపెట్టేసాడండి? ఒకసారి పైకి చూస్తారా? పైకి ఒక్కసారి చూస్తారా? మీకు టెంట కనపడద్దేమో. అది ఎంత దూరం ఉంటుందో తెలుసా? ఆ నక్షత్రం కనపడాలంటే కొంతమందికి అవి కూడా కనపడవు, ఏమనుకోకండి. కానీ అంత దూరం మనం వెళ్ళలేం. కానీ అంత దూరాన్ని దేవుడి దగ్గర చేశాడు. ఎంత దూరాన్నండి? మనం అందలేనంత దూరాన్ని దేవుడి దగ్గర చేశాడు. ఈ రోజున ప్రతి వ్యక్తి తన హృదయంలో ఏమని విశ్వసించాలంటే, నేను దేవుని దగ్గరికి వెళ్ళలేను, కానీ తానే నా దగ్గరకు వచ్చాడు. ఎవరు మన దగ్గరకు వచ్చారండి? గొప్ప వాళ్ళు వస్తారా? కొంతమంది ఈ సినిమా ఫ్యాన్స్ ఉంటారు, ఓ వాళ్ళ కోసం అభిమానంతో కొట్టుకుంటూ ఉంటారు. కానీ ఏ రోజు ఫోన్ చేసి ఎలా ఉన్నామని అడగలేరు. కాకపోతే వాళ్ళ అభిమానాన్ని బట్టి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. కానీ నేను అంటాను, నీ అభిమానం, నీ మనసులో ఉన్న ఆరాధన, నీ మనసులో ఉన్నటువంటి హృదయ సంతృప్తిని దేవునికి దగ్గర పెట్టగలిగితే దేవుడు దాన్ని చూచి ఉండలేడు, ఆయన నీ దగ్గరే ఉంటాడు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్తారా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉందరో నేను వారి మధ్య ఉంటానని చెప్పాడు. ఈరోజు నేను అంటున్నాను, ఈ మాట చెప్పి నేను ముగించేస్తున్నాను. మన ధైర్యము మన దేవుడైతే, మన విశ్వాసం మన దేవుడైతే, మన రక్షకుడు మన దేవుడైతే, మనలో ధైర్యాన్ని పుట్టించేవాడు మన దేవుడైతే, బలహీనత స్థితిలో ఉన్నా సరే బలమును రప్పించగలిగిన వాడు మన దేవుడు, ఎర్ర సముద్రం ఎదురైనా సరే దాన్ని చీల్చి నడిపించగలిగిన వాడు దేవుడు, నీలో ఉండేటువంటి సమస్తమైనటువంటి బలహీనతలను తొలగించి ఆయన బలాన్ని ఇచ్చి నడిపించుకునేవాడు దేవుడు. నీ దేవుడు సమస్తమును సర్వమును చేయగలిగిన సమస్తమైన శక్తివంతుడు.
ఏం చేయగలిగిన వాడండి ఆయన? సమస్తము చేయగలడు. ఈరోజు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఒక్క మాట మీ మనసులో విశ్వసించినప్పుడు, ఇంకా ప్రభును సంపూర్ణంగా మన మనసులో పెట్టుకొని ఎడల, చాలామంది యవనస్తులు కానీ, పెద్దలు కానీ, వృద్ధాప్యంలో ఉన్న కానీ, చిన్న బిడ్డలు కానీ అంటాను, లోకం ఈ మాట చెప్పి ముగించేస్తాను please. I'm coming very very low for this. ఈ జనరేషన్స్లో, ఈ టైంలో లోకం నిన్ను పట్టుకోవడానికి చూస్తుంది. I'm very clear and I'm very fair at this point. ఈ జనరేషన్స్లో, ఈ సమయంలో, ఈ విషయాలలో నీవు గనక దేవునికి చోటు ఇవ్వలేదా, నీకు గనక దేవుడు నీ దేవుడు అవ్వలేదా, నీ మనసులో దేవుడు లేడా, నీ విశ్వాసము దేవుని ఎదుట సరి అయినది కాదా, నీ దగ్గరకు వచ్చి కూర్చునేది అపవాదే. నిన్ను చెడగొట్టడానికి అనేకమైన ప్రయత్నాలు సాతాను సిద్ధపరిచాడు. కానీ నిన్ను విడిపించిన దేవుడు నీ ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఈ మాట నేను ధైర్యంగా ఎక్కడైనా చెప్పగలను. దేవా నా కోసం ఏం చేసావు ప్రభు అని ఎవరైనా అడిగితే, ఆయన తన రెక్కలు చాపి నన్ను కౌగలించుకొనుటకు ఆయన రక్తాన్ని ధార పోసిన మహనీయుడు. ఏంటి నీ దేవుడి గురించి అంత గొప్పగా చెప్తావు? అవును, నేను చెప్తాను. Because he sacrificed his love and his life for me. దేవుడు తన యొక్క రక్తాన్ని ఇచ్చి కొనుక్కున్నాడు. ఆయన గురించి చెప్పకూడదా? ఆయన గురించి కార్యం చేయకూడదా? ఆయనను మహిమపరచకూడదా? ఆయనను గొప్పగా ఆయన నామాన్ని ప్రచురించకూడదా? ఈరోజు నేను చెప్పి ప్రతి యవ్వన బిడ్డకు నేను అంటాను కదా, అపవాదికి చోటు ఇవ్వకుండా దేవునిలో నిలబడగలిగితే నీ దమ్మును, నీ ధైర్యాన్ని, నీ సత్తాను ఎవడు ఆపలేడు. హల్లెలూయా! గట్టిగా ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్తాను. ఈరోజు నీ ధైర్యాన్ని, నీ దమ్ము ఏమున్నా సరే నీ జీవితంలో అది దేవునిలో వాడబడినప్పుడు నీ కొరకు దేవుడు అద్భుత కార్యాలు చేయగలడు. ఈరోజు నాకున్న జాబ్ కానీ, నాకున్న ఇట్టి పరిస్థితి కానీ నేను ఎవరి వలన సంపాదించుకున్నానంటే దేవుని వలన మాత్రమే. ఈరోజు మనకున్న దేవుడు సామాన్యుడు కాదు, సామాన్యంగా వచ్చి సమస్తము చేయగలిగిన సమర్థుడు. ఈరోజు దేవుడు మనకేమయ్యానంటే మొదటగా ఆయన వెలుగును రక్షణ అయ్యి ఉన్నాడు, రెండోదిగా ఆయన మనకు తోడై ఉన్నాడు, మూడోదిగా ఆయన మనకు నిత్య జీవమై ఉన్నాడు. ఏమై ఉన్నాడండి అంటే నిత్యము జీవిస్తాం. ఇక్కడ కొంతమంది పోయిన కొన్ని సంవత్సరాల క్రితం ఉన్న వాళ్ళు ఇప్పుడు లేకపోవచ్చు, కానీ ఒక రోజు వచ్చిన తర్వాత మనందరం ఎత్తపడతాం, మనందరం దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. ఆ టైంలో, ఆ సమయంలో దేవుని యందు నిజంగా విశ్వసించిన వారు మాత్రమే ఆయనలో ఉంటారు. ఈరోజు ఈ క్రిస్మస్ ఆనందం అంటే ఏంటో తెలుసా? క్రీస్తును కలిగి ఉన్నావా లేదో, దేవుని నిజంగా ఆరాధిస్తున్నావా లేదో, మనసులో దేవుణ్ణి కలిగి ఉన్నావో లేదో, మనసందు అధైర్యపడకుండా ధైర్యం నీ ప్రభు ద్వారా నువ్వు తెచ్చుకున్నావో లేదో, నీ కృప నీ మీద ఉంచబడి ఉన్నప్పుడే నీవు దేవుని పాదాలు పట్టుకున్నావో లేదో, నీలో ఉండే ప్రతి సమస్తము దేవుని దగ్గర పాదాల దగ్గర పెట్టావో లేదో, నీలో నా అవిధేయత, నీలో నా అనుమానం, నీలో ఉన్నటువంటి ఆశ నిగ్రహం సమస్తము కూడా దేవుని దగ్గర పాదాల దగ్గర పెట్టావో లేదో, ఇది నువ్వు తెలుసుకోగలిగితే నీ దేవుడు నీ పక్షముగా ఉండి నీ కార్యములు సఫలము చేయగలడు.
దేవుడి మాటలు మనం ఇంట్లో దీవించును గాక. కళ్ళు మూసుకుని అందరం ఒక నిమిషం ప్రార్థనలో ఉందాం. దేవుడు మనకిచ్చిన చక్కని వాతావరణంలో మనుషుల వైపు చూడక మనల్ని ఎవరు రక్షించుకున్నారో వారిని వైపే మనం చూసి దేవుని నామాన్ని గొప్ప చేద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చక్కని వర్తమానమును అందించినటువంటి మరి ప్రియకుమారుడు శనిబాబుని ఇంకా దేవుడు దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో తిమోతి వచ్చి మనల్ని ప్రార్థనలో నడిపిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి రాజా మీకు వందనాలు, రాజా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మహాగణుడా మీకు స్తుతులు, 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 స్తుతులు. పరిశుద్ధాత్ముడా మీకు వందనాలు. హల్లెలూయా, స్తోత్రం.
స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడా దేవా తండ్రి, ఘనమైన కూడిక అయా నీ నామానికి మహిమకరంగా జరిపించుకున్నావు తండ్రి. అయా పాటల్లో మీరున్నారు తండ్రి, వాక్యాల్లో మీరున్నారు అయా, వాక్యపట్నంలో మీరుండి సహాయం చేశారు తండ్రి. అయా అనేకమైన పాటల్లో మీరుండి సహాయం చేశారు తండ్రి. ఈ కూడిక ఇంత ఘనంగా జరగడానికి తండ్రి అయా ఈ యూత్ బిడ్డలు మరిగో తండ్రి ప్రతి బిడ్డ కష్టపడి అయా సహాయం చేసి తండ్రి ఇంత ఘనంగా జరిగించుకున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా వారి అవసరాలు అక్కరలు అన్నీ కూడా తండ్రి సమకూర్చి తండ్రి ఏ ఆలోచనతో ఉన్నారో తండ్రి వారందరినీ కూడా మరి తండ్రి యేసయ్యా వారి వారి వ్యాపారంలో, పనిలో, విద్యలో అయా తండ్రి చదువుల్లో మరి ఉద్యోగాల్లో మీరుండి సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. అయా సన్నిభావం నిలబెట్టుకుని కానీ కొన్ని అంశాలు తండ్రి మాకు కావాల్సిన విధానంలో అయా కొన్ని విలువైన మాటలు వినడానికి సహాయం చేసావు దేవా. చాలా విలువైన మార్గములో తండ్రి నిలబెట్టుకుని మీరే అధ్యక్షులుగా ఉండి సన్నిభావం నిలబెట్టుకున్నారు దేవా.
అక్కడ ఎత్తమన్నా, అక్కడ
కార్యక్రమం అంతా మీరు నడిపించారు అయా.
అక్కడ
వాతావరణం మీ స్వాధీనంలో ఉంచుకున్నారు అయా, కరెంటు మీ స్వాధీనంలో ఉంచుకున్నారు అయ్యా.
మేడమే.
ఎటువంటి ఇబ్బందులు శోధన లేకుండా అయా తండ్రి ఈ చుట్టుపక్కల వారు అందరూ కూడా తండ్రి మైక్ ద్వారాగా ఎంతమంది అయితే వినున్నారో అయా వాక్యము ఎంతమైతే విన్నారో తండ్రి వారు వారు సరి చేసుకోవడానికి సహాయం చేయండి దేవా. ఎంత ఘనమైన కూడిక జరగడం మేము ఇదే మొదటిసారి తండ్రి, మీరే సహాయం చేశారు దేవా, మీకు వందనాలు. అయా జరిగే కార్యక్రమం అంతా మీరుండండి తండ్రి. క్యాంటీన్ సర్వీస్లో మీరుండండి అయా, కేక్ కటింగ్లో మీరుండండి. చిన్న బిడ్డలు మరి ఇదిగో అయా మరి నీవు మీ పాటల్లో మరి అయా డ్యాన్సులు చేయడానికి అయా ఉద్యమమైన మరి ఉత్సాహంతో ఉన్న చిన్న బిడ్డలు మీరు ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకుని జరిగే కార్యక్రమం అంతా మీ చేతులకు అధ్యక్షులుగా ఉండి నడిపించి అలాగే మరి తండ్రి అయా మరి కీబోర్డు మరి బ్రదర్స్ మరి ఎంతో దూరం నుంచి ప్రయాణమై వచ్చి ఉన్నారు దేవా. అయా మా మధ్యన కొన్ని రోజులు బట్టి మా మధ్యన ఉంటున్నారు తండ్రి. అయా వారిని కూడా క్షేమంగా ప్రయాణంలో మీరు తోడుగా ఉండి అయా వారి గృహాలకు వెళ్ళే వరకు మీ కాపుదలు దయచేసి అయా ఎంతో మరిగో తండ్రి వారి వాయిద్యాలతో తండ్రి ఎంతో సంబరాలుగా చేసి ఉన్నారు దేవా. వారు చేస్తున్న మరి వృత్తిలో మీరుండి సహాయం చేసి మహిమ ఘనత ప్రభావం దయచేయండి అయా. జరిగే కార్యక్రమం అంతా దైవజనుల్ని మీకు మరి అధ్యక్షులుగా ఉండి నడిపించడానికి సహాయం చేయమని, మహిమ ఘనత ప్రభావం దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
హల్లెలూయా. మంచిది.